Welcome to our channel SREEVANI VLOGS. ఈరోజు మనం కాకరకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. అసలు చేదు రాకుండా ఉంటుందండి ఇలా చేయడం వల్ల. ముందు ఒక కాకరకాయ తీసుకున్నాను నేను. దానిని పైన చెక్క అంతా తీసేసాను. తర్వాత క్లీన్ చేసుకొని వాటిని చక్రాల్లాగా రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఇలా అన్నీ రౌండ్గా కట్ చేసుకోవాలి. పసుపు, కొంచెం సాల్ట్ వేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత దీనికి పొడి రెడీ చేసుకోవాలండి. నువ్వులు త్రీ టేబుల్ స్పూను వేసుకోవాలి. తర్వాత జీలకర్ర హాఫ్ స్పూను, మెంతులు ఇవి వేసి సిమ్లో పెట్టి దోరగా వేయించాలి. తర్వాత పొడి రెడీ చేసుకోవాలి. తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని పెట్టాం కదా మనము, వీటిని వీటి రసం అంతా పిండేయాలి ఇలా. దీనివల్ల చేదంతా వెళ్ళిపోతుంది. ఇలా రెడీ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి ఇచ్చి అందులో ఆయిల్ వేసుకొని కాకరకాయ ఇవన్నీ వేసి బాగా వేపాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా వేయించాలి. దీనివల్ల కూడా చేదు తగ్గుతుంది అండ్ క్రిస్పీగా ఉంటాయి కాకరకాయలు. తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా దోరగా వేయించుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో పోపు దినుసు వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు ఆనియన్స్ పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసి బాగా వేపాలి. ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. బాగా వేపాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా ఉంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ కప్పు టమోటా వేసి బాగా వేపుకోవాలి. తర్వాత కాకరకాయ ముక్కలు, తర్వాత మనం వేయించి పొడి చేసుకున్న పొడి, పసుపు కొంచెం, కారం రెండు టేబుల్ స్పూను, ధనియా పౌడర్ ఒక స్పూను వేసి బాగా కలపాలి.
తర్వాత ముందుగా తీసుకున్న చింతపండు రసము రెండు టేబుల్ స్పూను వేయాలి. కొంచెం వాటర్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టాలి. కొంచెం salt, one table spoon బెల్లం వేసి బాగా కలుపుకోవాలి.
One table.
చివరగా కొత్తిమీర కొంచెం వేసి స్టవ్ ఆపేయాలి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు కాకరకాయ కర్రీ. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Please comment.